Padaga Meher Prasad, South Indian Precision Components. మాది ఇండస్ట్రీ రన్ చేస్తున్నాం మేము. ఎటువంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబంలో పుట్టిన pv narasimha rao గారు వరంగల్లో చదువుకుని, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుని, దేశంలో 2-3 యూనివర్సిటీలో చదివి ప్రధానమంత్రి అయ్యి ఈరోజు మా ఇండస్ట్రీస్లో రన్ అవుతున్నాయంటే మెయిన్ రీజన్ pv narasimha rao గారు. ఆ రోజులో మన్మోహన్ సింగ్ గారు, pv narasimha గారు కలిసి చేసిన డేరింగ్ స్టెప్స్ వల్ల ఈరోజు మేము ఇలాగా హ్యాపీగా ఇండస్ట్రీలు రన్ చేయడానికి లేదా ఆర్థికంగా ఈరోజు నిలబడటానికి ఆయన ఆద్యుడు. ఆ విషయం గౌరవంగా చెప్పగలం. భూ సంస్కరణల గురించి దేశంలో ఉన్న రైతులకు సంబంధించిన భూములు కానీ, లేదా పేద ప్రజలకు సరైన విద్య కానీ, తర్వాత ఇండస్ట్రీస్ ప్రాపర్గా రన్ అవ్వడానికి, సామాన్యుడు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లకు రావడానికి, ఇంకో నలుగురికి ఎంప్లాయ్మెంట్ చూపించడానికి ఆయన చూపించిన మార్గాలే ఈరోజు మేమంతా ఫాలో అవుతున్నాము. ఆయన తీసుకొచ్చిన సంస్కరణల వల్ల ఈరోజు భారతరత్న రావడానికి ఒక పునాది. నరేంద్ర మోదీ గారికి గత 10 సంవత్సరాల్లో పరిపాలనలో ఇప్పటివరకు 12 భారతరత్నాలు ఇచ్చారు ఆయన. దాంట్లో మేబీ బీజేపీ అని సపరేట్గా ఇవ్వకుండా దేశానికి సేవ చేసిన వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ వచ్చారు. భారతరత్న అనే ఒక రత్నం pv narasimha rao గారికి ఇవ్వటం వల్ల ఆ రత్నానికే రత్నం లాంటి ఒక మెలుపు వచ్చిందని మేము చెప్పగలం. స్వర్ణాక్షరాలతో దక్కించదగ్గట్టుగా ఉంది. ఎందుకంటే ఇన్ని కోట్ల మందిలో ఒక వ్యక్తికే రావడం అనేది చాలా చాలా గ్రేట్. తెలుగు జాతి తరపున మేమందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం.